దేవుని శక్తి మరి వారిలో ఎవరితో కూడా దేవుడు మరి మాట్లాడలేమో, ఎవరు కూడా సాక్ష్యం చెప్తాకి ఎవరు రావట్లేదు. అలాగే నేనే మరి చెప్తాను రెండు మాటలు. మీకు అందరికీ వందనాలు. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలు, దేవుని దాసులు, దైవజనులు, మీరు అందరికీ ఆ వందనాలు. అయినప్పటికీ ఈ 3 దినాల్లో మరి దేవుని దాసులు అనేక రీతిలుగా వాక్యాన్ని బలపరిచారు. అయినా నేను ఎంతకాలంచో ప్రార్థన చేస్తున్నాను, నాలో బలహీనత ఉంది. దాని గురించి ఆ బలహీనతనే దేవుడు తొలగించాడు. ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తుంటే ఎంతగానో దేవుడు మొన్న నేను గంట గంట పావు తెల్లారుజాము చేస్తాను, ఒకసారి శరీరం సహకరించే చేస్తాను. మొన్న దేవుని వాక్యం ఎజ్రా ప్రసాద్ గారు దేవుని సన్నిధిలో పునాది ప్రార్థనా కూటంలో మాట్లాడారు. పునాది గట్టిగా ఉంటే దేవుని సంఘము మరి అనేక రీతిలుగా మనం బలపడతాం, అనేక రీతిలుగా బలంగా వాడపడతామని దేవుని మరి ప్రార్థన కూటంలో మాట్లాడారు. అలాగే మరి పగలు కూడా వాక్యం ద్వారా మాట్లాడారు. ఆ రాత్రికాల సమయంలో మోజేస్ గారు కూడా మాట్లాడారు. అలాగే నేను తెల్లవారుజామున మరి ఉదయానికో మరి ఏంటో తెలియదు కానీ మెలకు వచ్చేస్తాను. 3 గంటల 2 గంటల 4 మెలకు వచ్చినప్పుడు పడుకుంటాను, ఇంకా బలంగా ఉంది కదా, ఇంకా టైం చేద్దాం. అయినా పడుకున్నా కానీ నిద్ర పట్టదు. అప్పుడు లేచి ప్రార్థన చేశాక మళ్ళీ భారం కలిగాక మళ్ళీ తెల్లారుజామున మళ్ళీ నిద్ర పడుతుంది. ప్రార్థన చేస్తుంటే దేవుని యొక్క మరి నేను ఎన్నో మరి బలహీనతలు ఒప్పుకుని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసింది. ప్రార్థన చేస్తే 2 గంటల 5 నిమిషాలు 8 నిమిషాలు పట్టింది. చూస్తుంటే తెల్లవారు ప్రభు ఎందుకు ప్రభువా అని ప్రార్థన చేస్తున్న ప్రార్థనలో ఇంత ఈ 3 దినాలు ఇంత సంతోషం దేవుని బిడ్డలతో గడుపుతాకి ఇచ్చిన గొప్ప ధన్యత ఎందుకు నాయన? ఎంతమంది ఉన్నారు, గ్రామం అంతా ఉన్నారు, 2 పేటలు 2 సంఘాల జనం ఉన్నారు. మమ్మల్ని ఎన్నుకున్నావు, బలమైన యోగ్యులుగా ఉన్నావా, అనేక మందికి ఆశీర్వాదంగా ఉన్నావా, అనేక మందికి అడ్డుపడ్డగా ఉన్నావా నాయనని ప్రార్థన చేస్తుంటే ప్రార్థన నేను చూడలేదు, టైం అయిపోతుందా అనుకుంటా. ఇంకా అలాగే ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనలో దేవుడు ఎంతగానో మరి ఆయన ఎన్నో రకాలుగా మోసే గారు మాట్లాడారు వాక్యాన్ని. మోసే గురించి ఐగుప్తు దేశంలో మరి వాగ్దాన దేశాన్ని నడిపించినప్పుడు ఆ ప్రార్థనలోనే కనబడుతుంది. ఎందుకంటే నేను దేవుని బిడ్డలతోటి మరి దేవుని మరి తీసుకెళ్తాం తీసుకొస్తాం ఇవన్నీ దేవుడు అవన్నీ ప్రార్థనలో కనపడుతుంది. ప్రభువా, ఎందుకు ఇంత గొప్ప ధన్యత ఇచ్చావు, ఈ భాగ్యాన్ని అనేక మంది ఉన్నారు ప్రభువా, నీకు కావలసిన పని చేయగలుగుతున్నానా, కావలసిన కార్యాలు నెరవేర్చుకోగలుగుతున్నాను తండ్రి అని ప్రార్థన చేసి నా కోసమే నేను మరి ఆ ప్రార్థనలోనే దేవుని యొక్క భక్తులు ఆ కార్యాలు దేవుని వాక్యం ద్వారాగానే ఆ ప్రార్థనలు నడిపించింది. నాయన నేను అప్పుడు ప్రాణాన్ని క్షమించిన ఆయన ప్రభా, పగలంతా పనులు రాత్రంతా నిద్ర, నీకోసం నేనేమైనా చేయగలుగుతున్నానా, నీకోసం నేనేమైనా వ్యక్తపరుచుకుంటున్నాను ప్రభా, నేను ఎంతో మందికి ఆశీర్వాదంగా మరి ఉన్నాను, నీ సన్నిలో పని చేయాలి, నీ సన్నిలో అనేక మందికి ఆశీర్వాదంగా నమ్మకంగా జీవించాలని నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంతో మేలు పట్ల నా పట్ల కృప చూపించాడు. అలాగే బలహీనతైనప్పటికీ ఎన్నో పనులు చేసినా ఈ 3 దినాలు దేవుని పనిలోకి సహకరించాలి, నమ్మకంగా చెయ్యాలి. దేవుని బిడ్డలతోటి ఇచ్చాడంటే ఇంత గొప్ప ధన్యత ఎవరికి ఇచ్చా ప్రభా, ఎవరికి లేని భాగ్యాన్ని మాకు అనుగ్రహించామంటే ఈ భారం పెట్టావు అని ప్రార్థన చేస్తుంటే మా గత దినాల్లో కూడా ప్రభా బ్రహ్మానంద గారు, సాయిబు గారు కూడా ముసలోళ్ళు అయిపోతే ఆనందరావు నేను మనోహరం కొంతకాలానికి వచ్చాడు. ముందులో కాళ్ళ నుంచి సైకిల్ తొక్కుని ఎంగిల్ తెరనెలా నడుచుకుంటూ వచ్చేవాడు. అది కూడా ప్రార్థనలో కనపడుతున్న జనం వచ్చింది. మేము వచ్చేవాళ్ళు సైకిల్ మీద. తర్వాత దూరం అయిపోయింది, సైకిల్ తొక్కలేమని 2 రూపాయలు ఇచ్చి మళ్ళీ ఆ తణుకులో సైకిల్ పెట్టి మనోహరం మేము స్వామి గారు మళ్ళీ పెద్దల మీటింగ్ అయిపోయాక మళ్ళీ బండికి వచ్చి మళ్ళీ తణుకు సైకిల్ తీసుకొచ్చేవాళ్ళు. దేవుని మీద మనం ఆసక్తిగా ఉండి దేవుని ఆత్మతోటి నా గురించి మాట్లాడావా ప్రభా, నేను ఏమి దేవునికి అని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని మీద సంపూర్ణ జీవితాన్ని మరి ఆయన మాట్లాడారు. దేవుని ప్రార్థన దేవుని సన్నిధికి వెళుతుందా? నువ్వు ఎలా చేస్తున్నావు ప్రార్థన? దేవునికి మహిమార్థంగా చేస్తున్నావా? దేవునికి ఆశీర్వాదంగా చేస్తున్నావా? ఆ ప్రార్థన కూటంలో అనేక రీతిలుగా దేవుని వాక్యానుసారంగా హెచ్చరించి ఆయన మాట్లాడారు జాఫర్ గారు. అలాగే మనమందరం కూడా బయట వారి కోసం కాదు కానీ దేవుని సన్నిధిలోకి వచ్చి అందరం కూడా దేవునికి ప్రార్థనలో దేవుని సన్నిధిలో చేసినప్పుడు దేవుని కోసం మనం ఏమైతే మనం ప్రార్థన చేస్తామో, దేవునికి ఏమైతే మనం కనిపెట్టి ఆసక్తి కలిగి ఆ దేవుని సన్నిధి ఈ కార్యము కోసం మనం ప్రార్థన చేసినప్పుడు అదే నడిపిస్తాడు. అదే ఆ కార్యాలు మనలో ఉంటాయి. దేవాతి దేవుడు మరి మనం అందరం కూడా మరి 3 దినాలు కూడా ఎప్పుడూ అనుకోకుండా నేను ఎంతో సంతోషపడ్డాను. ఎన్నో దినాల నుంచి అనుకుంటున్నాను. ఆనందంలో మేము ఆయనే పాడుతున్నాడు అయ్యగారు. మరి సంగతులు నేను కొన్ని చిన్న చిన్న సంఘాలు కానీ కొన్ని కొన్ని ప్రతి దానికి వెళ్తాను. ఆశ కలిగి ఎంత పొద్దుయినా అది ఒక ఆశ. అది ఒక నాకు వెళ్ళాలి వెళ్ళాలి, దేవుని పనికి వెళ్ళాలి, దేవుని చెప్పారు కదా వెళ్ళాలి మాట అనుకుంటాను. నేను ఒక్కడినైనా ఎవరు సహకరించకపోయినా వెళ్తాను అని అనుకున్నాను. మరి సహోదరులు, మరి పెద్దవారు, మరి చిన్న కుమార్తెలు చక్కగా దేవుని సన్నిధిలో మరి పాటలు పాడారు. మన దేవుడు వచ్చే రాకడ వరకు కూడా ఆయన ఏదో చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం ముందుగా వచ్చి దేవుని పాటల్లో స్తుతించాలి, దేవుని కనపరచాలి, దేవుని మహిమపరచాలని దేవుని అవసరం ఆయన కోసం కాదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం వచ్చి ఆ పాటలు పాడారో అప్పుడు దేవునికి మహిమార్థంగా దేవుని సన్నిధి మరి ఎంత ఉద్యమంగా ఉందో ఈ 3 దినాలను మరి ఎంత ఘనంగా ఉందో. అలాగే అందరూ కూడా 9 గంటలంటే 9 గంటల దేవుని దాసుని చెప్పినట్లుగానే రావాలి మనం. అది ఆయన దేవుని వాక్యానుసారంగా ఖండించి చెప్తాడు. ఎందుకంటే మన కోసమే, ఆయన మేలు కోసం కాదు, మన మేలు కోసమే. వాక్యాన్ని ఎందుకు మాట్లాడుతున్నారంటే అది మనం సరి చేసుకుంటాక, మనం నడుచుకుంటాక ఆ కార్యము మనలో ఆయన మాట్లాడిన మాటలు మనం గ్రహించుకుని దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు అప్పుడు దేవునికి మహిమార్థంగా ఉంటాం, దేవునికి మరి ఇష్టడిగా జీవిస్తాం. నేను అయినప్పటికీ దేవుని ఎందుకో మరి నన్ను ఆనందంలో నన్ను కాలాల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడి సన్నిధిలో చదువులేదు, చదువుతూ ఉంటే అర్థమైపోతూ ఉంటుంది. గమ్ముని చదవలే అప్పుడు తక్కువ అయినప్పటికీ దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు. అలాగే మిమ్మల్ని కూడా దేవుడు మరి ఎన్నుకుంటాడు. యవ్వన బిడ్డలు కానీ యవ్వన కుమార్తెలు కానీ దేవునికి ఆసక్తి కలిగి మరి దేవుని దాసులు చెప్పినట్లుగా సకాలానికి మరి వెళ్ళినట్టయితే, అలాగే మోషే గారు యవ్వన దాసుడు ఆయన కొన్ని మాటలు చెప్పాడు. మేము పొద్దున్నే పని చేసినప్పుడు ఆయన కనపడినప్పుడు మాట్లాడినప్పుడు దేవుని దాసుని దర్శించినప్పుడు ఆయన నేను చాలా పని చేసేవాడంట. పండగని నలుగురు ఐదుగురు ఎత్తువారంటే మోపు ఒర్రి మోపు కంటంటి పెట్టుకున్నారు. నేను పని చేసేవాడిని.
మరి యేసురత్నం గారికి మరి సేవ చేసుకొని ఆయన మాట విన్నాను కనుక నేను దేవుని ఇప్పుడు నన్ను దేవుని సన్నిధిలో నిలబెట్టుకున్నాడయ్యా అని ఎంతో కొన్ని మాటలు చెప్తే ఎంతో నాకు ఆశ్చర్యంగా ఉంది. దేవుని పని చేయాలి, దేవునికి పెద్దవారి మాట వినాలండి. వారు ఎవరు మట్టుకు వారే దేవునికి అంటే ఎంతో అంటున్నారు అనుకుంటున్నారు కానీ కాదు. అది మన మేలు కోసం ఏ పని చేసినా ఏ మాట్లాడినా మన మేలు కోసమే కానీ మనల్ని అంగీకరించాలి దూషించాలని కాదు. మనమందరం కూడా ఉద్యమంగా, మనమందరం కూడా ప్రేమతో దేవుని సన్నిధిలో అంగలార్చి మరి ప్రార్థనలు సంపూర్ణంగా మరి పునాది గట్టిగా వేయాలని, మరి ప్రార్థన దేవునికి శిష్యుడిగా ఉండాలని దేవుని దాసులు ఎన్నో రీతిలుగా వాక్యాన్ని మాట్లాడారు. అలాగే దేవుడి మాట మోషే విన్నాడు కనుక దేవుడు మోషేని ఆశీర్వదించాడు. ఆయన ఎంతగానో మరి అది 6 లక్షల జనము వెళ్ళినట్టు ఆ ప్రార్థనలో నడిచేట్టుగా కనపడుతుంది. అలాగే ప్రార్థన చేశాడు. అలాగే దేవుని సంపూర్ణ జీవితాన్ని నాకు ఎందుకు ఇచ్చాడంటే, ప్రభువా నువ్వు ఎంత గొప్ప ధన్యత ఇచ్చావు ప్రభు, నేను ఎంత ఆరోగ్యం లేకపోయినప్పటికీ ఎంత బలహీనతనైనప్పటికీ నువ్వే నడిపిస్తున్నావు. ప్రతి అడుగులో నువ్వు లేకపోతే నేను ఒక క్షణంలో కూడా నేను నడవలేను ప్రభా. ఎన్నో పనులు భారం అయినప్పటికీ నువ్వు నాలో ఉంటున్నావు ప్రభా, నన్ను విడిచిపెట్టలేదు. నేను ఎంత బలహీనతనైనప్పటికీ ప్రభా ఒక్కోసారి ఎందుకు ప్రభు నన్ను ఒంటరి జీవితం కన్నీళ్లు పారకుండా ప్రార్థన చేస్తూ ఉంటాను. మరణం వచ్చే వరకు వెళ్ళిపోయిన నన్ను ప్రభా నన్ను బతికించావు ప్రభా. ఎందుకు ఈ ఒంటరి జీవితంలో నన్ను ప్రవేశపెట్టావు ప్రభా, ఎందుకు బ్రతకాలి నాయనా అని ప్రార్థనతో కన్నీళ్ళతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాయన ఎంతో ప్రయాసపడి నాయన జీవితం ఎందుకు ఈ బ్రతుకు బతకాలి నాయన, నన్ను ఒంటరిగా పెట్టావు, నీ సన్నిధిలో ప్రార్థన చేశాను, నీ సన్నిధిలో జీవించాలి ఇంకా నా కోసం ప్రభా, నేను ఎన్నో నీ సన్నిధిలో పనులు చేయాలా, ఎంతో భారం కలిగి ఉండాలని నన్ను ఇచ్చావు ప్రభా, నన్ను తీసుకో ప్రభా. నేను ప్రార్థనలో అనేక రీతిలుగా దేవునికి మరి కన్నీరు ప్రార్థన చేస్తూ ఉంటాను. ప్రతి దినం కూడా దేవుడు ఎంతగానో ప్రార్థనలో నడిపించాడు. మనమందరం కూడా దేవుని సన్నిధికి దేవుని మాటలు విన్నప్పుడు ఆ హృదయాన్ని కరిగిపోవాలి, తడపడిపోవాలి. దేవుడు మన కోసమే ప్రభా. నేను కూడా ప్రభా మొగ్గపడిపోయానా, నేను కూడా ఎవరి మీదైనా కోపం ఇచ్చాను, ఎవరినైనా దూషించాను, నన్ను క్షమించు ప్రభా, నేను ఏమైనా అన్యాయంగా మాట్లాడితే దానికోసం కొంచెంసేపు ప్రార్థన చేస్తూ ఉంటాను. అలాగే దేవా నాయన వందనాలు ప్రభా అని నేను దేవుని సన్నిధిలో పాదాల దగ్గర పాల్గొని నాయన ఒక్కసారి క్షమించు ప్రభా అని నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ఎవరినైనా దూషించాను, అన్యాయంగా మాట్లాడినా అలాగే దేవుని సన్నిధిలో మనమందరం కూడా ఏక మనసుతో, ఏక ప్రేమతో మనం కలిసి ఉండాలి నా కోరిక. మరి రెండో దేవుని సన్నిధిలో ప్రార్థనలు కూడా మనసాక్షి పునాది గట్టిగా ఉండాలంటే మనం కూడా మరి ఇదివరకు కొన్నాళ్ళు ప్రార్థన మరి పెట్టేవారు, కొన్నాళ్ళు మానేశాం. ఆసక్తిగా ఎవరు కూడా మాట్లాడతలేదు. మరి నెలకోసారి మనం ఉపవాసం ఉండి మరి తెల్లవారుజాము దాకా ఉండకపోయినా కొత్త మధ్యరాత్రి దాకా అయినా ఉండి మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ఉపవాసం ఉంటే దేవుని మన ప్రార్థన దేవుని సన్నిధికి ఉంటుంది, మన సంఘానికి పునాది గట్టిగా ఉంటుంది, అనేక మందికి ఆశీర్వాదంగా ఉంటుంది, అనేక మందిని మనం కదిలింపబడతాం, అనేక మందికి మన మరి మాదిరికరంగా జీవించగలుగుతాం. అంటే మరి ఒక మాట చెప్పాను, ఒక మరి కొంతమంది అంటున్నారు మరి అయ్యగారికి కోపం కానీ అయ్యగారు అంటే మీరు ఒక్కొక్కరు చాలామంది అన్నారు ప్రార్థన చేస్తా భయమేస్తుంది బాబా, మరి అయ్యగారు ఇలా చేశారు అలా చేశారు అంటారేమో అనుకుంటున్నాం అంటారు. అలా కదమ్మా, ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయమన్నప్పుడు అందరూ కూడా ప్రార్థన చేయాలని నేను అంటూ ఉంటాను. ఎందుకంటే ఆయన ఒక క్రమంగా దేవుని వాక్యానుసారంగా ప్రార్థన చేయమంటున్నాడు, దేవుని మాటల ప్రకారంగా ఆయన ప్రార్థన చేయమంటాడు. అలాగే మీరు ఎవరైనా మరి అది వచ్చే నెల కాంచి మొదటి వారంలో మనం నెల నెలకి శనివారం ప్రార్థన చేయాలని నాకు ఆసక్తి ఉంది. మీకు ఆసక్తి ఉంటే ఎవరైనా అందరూ కూడా మనం ప్రార్థన చేస్తామని ఒకరికొకరు మీరు అనుకుని మరి చేయమంటే అయ్యగారు చెప్తారు. అలాగే మనం అందరం కూడా మరి ఆ క్రమాన్ని పాటిందామని మన సంఘానికి బలంగా ఉంటుందని నేను మరి మీకు అందరికీ మరి చెప్తున్నాను. మీకు అందరికీ వందనాలండి. మరి నేను ఎంతో బలహీన, నేను ఎంతో మరి గొప్ప ధన్యత కలివాడిని నేను అనుకుంటున్నారేమో, కానీ నాలో కూడా మరి కొన్ని నా గురించి కూడా మీరు ప్రార్థన చేయండి, నా కుటుంబాని కోసం కూడా ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో మరి కడవరకు దేవుడు వచ్చే రాకడ వరకు కూడా మనమందరం కూడా ఎవరు ఏమీ అనుకోకుండా ఏ ప్రయత్నం లేకుండా అందరూ మరి యవన బిడ్డలు మనమందరం కలిసి మరి యవన కుమార్తెలు మన సంగతులందరం కూడా కలిసి మనం దేవుని సన్నిధిలో మరి మాతంగా జీవించాకి దేవుని సన్నిధిలో మరి ఉద్యోగంగా నడుచుకుంటాకి మరి వెళ్ళాలి, మరి ఉండాలని మేము ప్రేమ చేస్తున్నాను. ప్రతి వారు కూడా ప్రార్థన చేయండి. మనకు ఎలాగొస్తే దేవుడు ఎలా నడిపిస్తే ఆ రకంగానే ప్రార్థన చేయండి. ప్రార్థన అనేటప్పటికీ ఆయన చెప్తూ ఉంటారు. అలాగే మరి ఉన్న సంఘాలు ఎక్కువ కానీ ఒకరు ప్రార్థన చేసే ఒక ఇద్దరు ముగ్గురు ఎత్తుకుంటూ ఉంటారు. ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అనేది కొంచెం సేపు దాకా ఎవరు మాట్లాడతలేదు. ప్రార్థన అంటే అందరూ ప్రార్థన చేయాలి. దేవునికి అవకాశం ఉంటుంది. దేవుని మరియు తరుణం దొరకాలంటే మనకు దొరకదు. దేవుని ఇచ్చిన అవకాశాన్ని మనం పాడు చేయకూడదు. దేవుని దాసులు చెప్పినట్లుగా మనం ఎంతగానో మరి ఆ క్రమాన్ని పాటించి దేవుని సన్నిధిలో మనం వెళ్ళాలని మిమ్మల్ని ప్రేమతో హెచ్చరిస్తున్నాను. నన్ను మరి నేను తప్పుగా మాట్లాడి ఎన్నో మరి నాలో ఎన్నో లోపాలు ఉన్నప్పటికీ మీరందరూ కూడా నీ సన్నిధిలో మరి మిమ్మల్ని నన్ను క్షమించమని అడుగుతున్నాను. నాలో బలహీనత ఉన్నా, నాలో తప్పులున్నా, నాలో ఏదైనా ఉన్నప్పటికీ ప్రభా నన్ను క్షమించండి. మిమ్మల్ని కూడా మిమ్మల్ని క్షమించమని మిమ్మల్ని కూడా బ్రతిమాలుకుంటున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయాలి. సాక్ష్యం చెప్పినప్పుడు అందరూ కూడా ఎవరైతే హృదయాలు కరిగినాయో దేవుని దాసుల ద్వారా మాట్లాడినప్పుడు మీరు కూడా ప్రతి వారు కూడా దేవుని సన్నిధిలో మరి మాట్లాడి దేవుడి ఈ మాటల ప్రకారంగా మా హృదయం కదిలించాడని అని మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు, సాక్ష్యం చెప్పినప్పుడు దేవునికి ఎంతో మహిమార్థంగా, సంఘానికి ఎంతో ఆశీర్వాదంగా ఉంటుందని దేవుని దాసులు చెప్తున్నారు. అలాగే మనం నడుచుకుందాం. మరి ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. నేను ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా ప్రభా, ప్రేమ మా తండ్రి, దయగల మా ప్రభా, నీ సన్నిధిలో నిలబడతా కూడా యోగ్యత లేనటువంటి నన్ను ప్రభా నిలబడి నీ దాసుల ద్వారా ప్రభా అనేక వాక్యాలు, అనేకమైన మాటలు విన్నాం ప్రభా. దేవాది దేవుడు ప్రభా, నేనెంత ప్రభా అయ్యా ఎందుకంటే గొప్ప ధన్యత ఇచ్చావంటే ప్రభా నీలోనే ఉంది ప్రభు తండ్రి. నా వల్ల ఏం లేదు, నేనెంత ఎందుకు పనికిరానటువంటి ప్రభా, నేను ఎవరు కూడా ఏళన చేయరు ప్రభు తండ్రి. నాయన సాయం చేయండి నాయన. ఎవరికి కూడా పనికి రాపోయినప్పుడు ప్రభు తండ్రి నాయన నేను దేవునికి పనికొస్తానని ప్రార్థన చేసి ప్రభు కన్నీరు ప్రభు తండ్రి నాయన. నాయనా లేయా ప్రార్థన విన్నావు ప్రభు తండ్రి నాయన. దేవాది దేవుడు నువ్వే ప్రభా, కృపగల దేవుడు ప్రభా. అందరూ తృణీకరించినప్పటికీ ప్రభు తండ్రి నాయన నువ్వు తృణీకరించు ప్రభా. నువ్వు నాయన అయ్యా ఎప్పుడైతే కుమార్తె వస్తుందో, ఎప్పుడైతే కుమారుడు వస్తాడని చెప్పి చెప్తా ఉంటావు ప్రభా. నువ్వు గొప్ప దేవుడు ప్రభు తండ్రి నాయన. వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభు సాయం చేయండి నాయన. అయ్యో తండ్రి ప్రభు, యాకోబు తండ్రి ప్రభా లేస్తని ప్రభా నాయన లేనే ప్రేమించాడు ప్రభు తండ్రి. రాయేలు మీద ఎంత ప్రేమ చూపాడో కానీ ప్రభా నాయన 7 7 14 సంవత్సరాలు కొలుపు చేశాడు ప్రభా. ఎంత ఆశ ప్రేమ ప్రేమ నాయన. రాయేలంటే ఎంత ప్రేమ ప్రభు తండ్రి నాయన. దేవుని ప్రభా కృప చేసావు తండ్రి నాయన. అక్కడికి యాకోబు ప్రభు తండ్రి నాయన నాయన లేయా సమాధి కాడే ప్రభా యాకోబును పెట్టమన్నాడు.
గొప్ప దేవ, వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభు. నీ మాటలు ఎంతో ఉన్నతమైనవి, నీ మాటలు ఎంతో గంభీరమైనవి ప్రభు. నీ దాసుల ద్వారా నాయన నీ మాటలు కదిలించి అనేకమైన ప్రభా పర్యాలు, ప్రభా, అనేకమైన నేను నాయన నీ సన్నిధిలో కన్నీరు కార్చి ప్రభు అయ్యా, పిల్లలు ఉంటే వారు కూడా క్షమించిన ప్రభా, నీ సన్నిధిలో నేను ఉన్నాను ప్రభా. ఈ కార్యం చేయాలి ప్రభు, నన్ను ఉంచావు ప్రభా. ఈ పని చేయాలని నన్ను ఉంచావు ప్రభా. నాయన, ఆ దినాల్లో నేను మరణం అయిపోవాలి ప్రభు, నన్ను బ్రతికించావు ప్రభా. నా పట్ల నీకే నాయన అని మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, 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 నీ పరిశుద్ధ పాదానికి వందనాలయ్యా. సాయం చేయండి. అలాగే ప్రభు, సంఘ బిడ్డలందరూ కూడా ప్రభు నీ కోసం ప్రార్థిస్తారు, నీ కోసం కన్నీరు కార్చాలి. మా సంఘం వస్తుంది ప్రభా, అనేక మందిని మార్చాలి. పట్టుదలతో కన్నీరు కార్చి ప్రతి వారు కూడా ప్రార్థిస్తారు. ఈ మూడు దినాలు ఎంతో అనుకూలమైన కార్యాలు జరిపించావు ప్రభు తండ్రి నాయన. అయ్యో, సేవకులు ఎంతగానో వాడుకున్నావు ప్రభా, ఎంతగానో బలపరిచావు తండ్రి ప్రభు తండ్రి నాయన, ఎంతగానో మహింపరిచావు ప్రభు తండ్రి నాయన. చక్కని బిడ్డలు నాయన ఈ వాక్యాన్ని విన్నారు, రాత్రికాలం విన్నారు, పగలకాలం విన్నారు ప్రభు తండ్రి. సాయం చేశావు. ప్రతి వారితో మీరు మాట్లాడండి, ప్రతి వారితో నాయన, నాయన చేరవలేనంటి వాడు నన్ను ప్రభా, పనికి మాలినంటి వాడు నన్ను ప్రభా, నీ సన్నిధిలో గొప్ప ధన్యత ఇచ్చావు, నీ సన్నిధిలో నిలబడటానికి ఇచ్చావు. అది నీ గొప్పతనాన్ని బట్టే ప్రభు నాయన సాయం చేస్తావు. నీ కృప లేకపోతే నిలబడటానికి నేను ఎంత మాత్రం కూడా చేయలేను. మమ్మల్ని నాయన, పనికి మాలిన మమ్మల్ని ప్రభు, చదువు లేనంటి పామరులు ప్రభా, మాట్లాడటానికి చేతకానంటి వాళ్ళు మమ్మల్ని ప్రభు అనేక మంది ప్రభు జ్ఞానవంతులు, అనేక మంది గొప్పవారు ఉన్నారు ప్రభా, అనేక మంది చదువుకున్న వారు ఉన్నారు ప్రభా, బలవంతులు ఉన్నారు తండ్రి. వారిని మానేసి ప్రభా మమ్మల్ని ఎన్నుకున్నావు అంటే అది నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. సాయం మీరు తోడుగుండండి. అదిగో జరగబోతున్న కార్యక్రమం అంతట్లో కూడా మీరు తోడుగుండి నడిపించండి ప్రభా. ఈ కార్యక్రమంలో మీరు సాయం చేయండి. అదిగో నీ దాసుడు నిలబడుతుండగా మీ కృప దయచేయండి. నీ ఆత్మను నింపండి, నీ ఆత్మ ద్వారా నీ దాసుని ద్వారా బలపరచండి. నీ దాసుడు బలహీనుడైనప్పుడు వీరిని బలపరిచి ప్రభా అనేక కార్యాలు చేస్తాను నీ కృప దయచేయండి తండ్రి. ఎవరైతే ఇంకను నీ సన్నిధిలో ప్రభా నాయన సాక్ష్యం చెప్తారో వారు కూడా ఆ హృదయాన్ని కదిలించి మంచి మనసు దయచేయమని, మీ తోడు నింపమని, ఈ చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి.